ఈ యంగ్ జనరేషన్ ఇప్పుడే నీట్ పీజీ ఎగ్జామ్ రాసి who are in a dilemma, psychiatry తీసుకోవాలా వద్దా అని, వాళ్ళకి ఏమైనా your suggestion, sir, as a practicing psychiatrist, అసలు ఎలా ఉంటుంది? ఏమైనా ఒక 2-3 things if you can tell, inspiring వాళ్ళకి కూడా ఉంటుంది.
Of course, and you are a trend setter. చాలామందిని ఇన్స్పైర్ చేస్తున్నారు మీరు కూడా. అండ్ ఈ సైకియాట్రీ అంటే ఒకప్పుడు అసలు ఎవరు తీసుకోవద్దు, తీసుకునే వాళ్ళు పిచ్చోళ్ళు అయిపోతారు, తీసుకునే వాళ్ళకి వేరే ఏ సీటు రాక ఇంకో అవకాశం లేక తీసుకుంటున్నారు నుంచి it is slowly becoming one of the most trending branches. దాంట్లో అయితే ఎటువంటి డౌటు లేదు. బట్ నేను సైకియాట్రీ తీసుకుందామని అనుకున్నప్పుడు కూడా చాలామంది అన్నారు, అబ్బా నీకు ఈజీగా వచ్చేస్తుంది సీట్ అని అన్నారు. కానీ నాకు చాలా డిఫికల్ట్ అయింది. ఎందుకంటే మనకి ఆ టైంలో ఈవెన్ 10 years before మనకి మంచి colleges, psychiatry departments well established, అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి, రెప్యుటేషన్ ఉంది, టీచింగ్ ఉంది, రీసెర్చ్ ఉంది అనేవి చాలా తక్కువ.
Correct.
Hardly 4 or 5 మంచి సెంటర్స్ అక్రాస్ the country దొరుకుతాయి అట్లీస్ట్ ఆ టైంలో. సో ఈ సెంటర్స్లో సీట్ దొరకడం, అది కూడా మనకి ఇంకా ఎక్కువ సీట్లు కూడా ఉండవు.
Yes sir.
So మనకి ఆ సీట్లో మనం ఒకళ్ళు అవ్వడం అనేది I faced a lot of difficulty. But I think thankfully government ఇప్పుడు నెంబర్ ఆఫ్ సీట్స్ కూడా చాలా పెంచింది. More than 700 I think per year మనకి Output ఉంది.
Yes sir.
ఇంకా కూడా if you look at it, మన స్టాటిస్టిక్స్లో 0.7 around for 1 lakh population మన psychiatrist.
That is very very skewed.
మనకి మనకి అట్లీస్ట్ ముగ్గురు కావాలి ఫర్ 1 lakh people.
Yes sir.
అంటే if you look at it, nearly 36,000 people current need.
Current. Yes sir.
ఇప్పుడు మన రీసెంట్ సర్వేస్ చూస్తే కూడా మన పాపులేషన్ 140 120 crores తీసుకున్నా కూడా around 20 crores require immediate mental health support.
Support. Yes sir.